Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా యిర్మీయా ప్రవచన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని లేఖనం సెలవిస్తున్నది యిర్మీయాతో మాట్లాడుతూ, నీవు లేచి కుమ్మరి ఇంటికి వెళ్ళుము, నేను నీతో అక్కడ మాట్లాడేదను అని లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. అవును ప్రియులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు నీవు లేచి కుమ్మరి ఇంటికి వెళ్ళుమని ఎందుకన్నాడు దేవుడు? కుమ్మరి వాని ఇంటికే ఎందుకు వెళ్ళాలి అనే విషయాన్ని మనం గమనించవలసిన వారమై ఉన్నాం. అయితే ప్రియులారా, గమనించవలసిన విషయం ఏంటంటే, కుమ్మరి వాని ఇల్లు అనగా అది ఒక దేవుని మందిరము, అది దేవుని యొక్క ఆలయము అని లేఖనముల ద్వారా మనం గ్రహించగలుగుతూ ఉన్నాం. ఎందుకంటే కుమ్మరి వాని ఇంటికి వెళ్ళినప్పుడు ఆ కుమ్మరి వాని ఇంట్లో ఆ కుమ్మరివాడు ఏం చేస్తాడు, కుమ్మరి వాని పని ఏమిటి, కుమ్మరి వాని యొక్క కార్యక్రమాలు ఏమిటి అని అంటే, అతడు పనికిరాని మట్టిని తీసుకొని పనికొచ్చే పాత్రలుగా చేయడమే కుమ్మరివాని యొక్క పని. ఆ పనికొచ్చే పాత్రలుగా చేసేటప్పుడు ఆ మట్టిలో ఉన్నటువంటి రాళ్ళు కానీ, ఆ మట్టిలో ఉన్నటువంటి లేక రకరకాల దుమ్ము చెత్త చెదారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేస్తాడు. మంచిగా దాన్ని ఏమంటాడు, పిసికి వేస్తాడు. మంచిగా దాన్ని పిసికి వేసి సారపై పెట్టి దాన్ని కలిపి మంచి రూపము అలంకారములన్నీ తీసుకొచ్చి దాన్ని కాల్చి మంచిగా చక్కగా ఒక పనికొచ్చే పాత్రగా తయారు చేస్తాడు. ఒకవేళ అది పగిలిపోయినా, ఒకవేళ అది పాడైపోయినా కుమ్మరివానికి అధికారం ఉంది కనుక కుమ్మరివాని చేతుల్లో ఆ మట్టి ఉన్నంత కాలము దాన్ని ఏ విధంగా అయినా, ఎంత కఠినమైన, ఎంత పగిలిపోయినా, ఎంత పాడైపోయినా, ఏ విధంగా అయినా దాన్ని మరలా బాగు చేయగల సామర్థ్యం కుమ్మరివానికి ఉన్నది. కనుక ఈ నేటి ఉదయకాల సమయమందు ప్రియ దైవ జనాంగమా, దేవుని సంఘమా, మనము దేవుని సన్నిధికి కుమ్మరి వాని ఇంటికి వెళ్ళినట్లుగా దేవుని సన్నిధికి మనం వెళ్ళినప్పుడు ఆయన సన్నిధిలో ఉన్నటువంటి మహిమగల సన్నిధి చేత, మహిమగల శక్తి చేత, మహిమగల సామర్థ్యము చేత నీకు ఏ బలహీనత ఉందో, ఏ కొరత ఉందో, ఏ అవసరత ఉందో, ఏ అక్కర్లు ఉన్నాయో అవన్నీ తీర్చబడతాయి, అవన్నీ తీర్చబడతాయి. కుమ్మరివాని ఇంటికి వెళ్ళు, నేను అక్కడ నీతో మాట్లాడు. అవును ప్రియులారా, దేవుని సన్నిధికి వస్తే కదా నీతో మాట్లాడేది, దేవుని సన్నిధిలో ఉంటే కదా నీతో మాట్లాడేది, దేవుని వాక్కులు వింటే కదా నీతో మాట్లాడేది. కుమ్మరివాని ఇంటికి పోయిన తర్వాత కళ్ళు మూసుకొని నిద్రపోతే సరిపోతుందా? కుమ్మరివాని ఇంటికి పోయిన తర్వాత అలా కూర్చొని ఉంటే సరిపోతుందా? సరిపోదు. ఏమన్నాడు దేవుడు? నువ్వు కుమ్మరివాని మాటలు వినాలి, అక్కడికి పోయిన తర్వాత నేను మాట్లాడతానన్నాడు దేవుడు. అవును ప్రియులారా, నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు ఏం మాట్లాడుతున్నాడో నువ్వు వినాలి, గ్రహించాలి, తెలుసుకోవాలి. ఆ వాక్యము వాని కోసం, ఈ వాక్యం వీని కోసం అనేది కాదు, ఆ వాక్యం నా కోసం అని నువ్వు గ్రహించాలి. ఆ వాక్యం నాతో దేవుడు మాట్లాడుతున్నాడని నువ్వు తెలుసుకోవాలి. ఆ వాక్యము నా కొరకే దేవుడు పంపించిన పరలోకపు సందేశము అని తెలుసుకోవాలి. నేను ప్రార్థనలు చేయగా నా ప్రార్థనలు ఆలకించిన దేవుడు, నా ప్రార్థనలు అంగీకరించిన దేవుడు పరము నుంచి భూమికి నా కొరకు దైవ సందేశాన్ని ఇస్తున్నాడని నువ్వు గ్రహించి విశ్వసించాలి. అప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు నీతో మాట్లాడితే ఆ దైవ సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషమును నువ్వు పొందుకుంటావు. సంపూర్ణ సంతోషం ఆయన సన్నిధిలో ఉన్నది గనక ఆ సంపూర్ణ సంతోషాన్ని నువ్వు అనుభవిస్తావు. ఆ సంపూర్ణ ఆనందం నువ్వు పొందుకుంటావు. ఆ సంపూర్ణ వివేకము నువ్వు పొందుకుంటావు. ఆ సంపూర్ణ ఆ దైవాశీర్వాదపు అనుగ్రహపు కృపలను అనుభవిస్తావు. కనుక ప్రియమైనటువంటి వారులారా, లేఖనం చక్కగా సెలవిస్తుంది చూడు. ఏమంటుంది అక్కడ? ఆయన సన్నిధికి వెళ్తే, అనగా కుమ్మరివాని ఇంటికి వెళ్తే ఏం దొరుకుతుందట? ఆయన మాటలు దొరుకుతాయట. ఆయన మాటలు నీకు సంపూర్ణ సంతోషము కలగజేస్తాయి. ఆయన మాటలు నీకు ఆరోగ్యమును కలగజేస్తాయి. ఆయన మాటల వలన నీకు స్వస్థత, ఆయన వాక్కు వలన నీకు స్వస్థత. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, చేసెను, చేసెను. అవును ప్రియులారా, ఆయన మాటలు వింటే నువ్వు బాగుపడతావు. ఆయన మాటలు వింటే నువ్వు స్వస్థపడతావు. చూడండి ప్రియులారా, యజమానుడు అంటున్నాడు కదా, అయ్యా నువ్వు నా ఇంటికి వచ్చుటకు నేను యోగ్యుడిని కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, నా దాసుడు స్వస్థపరచబడతాడు. అవును ప్రియులారా, దేవుని మాటలో ఉన్నది శక్తి, దేవుని మాటలో ఉన్నది గొప్ప మహిమ, దేవుని మాటలో ఉన్నది గొప్ప జీవం. ఆ జీవం, ఆ శక్తి, ఆ మహిమ నీకు వస్తే చనిపోయిన లాజర్ లేచి నిలబడినట్లుగా నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో నుంచి నువ్వు లేచి నిలబడగలుగుతావు. మాటలు విను, దేవుని మాటలు విను. దేవుని మాటలు వింటే నీ జీవితం, నీ బ్రతుకు అనేకులకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా మారుతుంది. ఎంత చక్కగా వాక్యం సెలవిస్తుంది. లేచి నీవు కుమ్మరి వాని ఇంటికి వెళ్ళుము, అక్కడ నేను నీతో మాట్లాడతాను.
నీ జీవితంలో సంతోషము లేదని, నీ సంతోషము కొరకు దేవుడు మాట్లాడుతుంటే నువ్వు ఎందుకు వినా పట్టించుకోవు? నీకు ఆరోగ్యము లేదని, ఆత్మీయ ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము, ఎలాంటి ఆరోగ్యము నీకు లేదని దేవుడు తన దాసుల ద్వారా మాట్లాడుతుంటే నువ్వెందుకు గ్రహించవు? ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? చూడండి ప్రియులారా, వాక్యం ఎంత చక్కగా సెలవిస్తుంది అక్కడ. ఆయన మాటలు వినడం వలన నీకు ఆశీర్వాదం అని ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో ఎన్నిసార్లు నువ్వు వినలేదు, చదవలేదు ఆ మాట? చదివా, విన్నావు. ఆయన మాట వినడం వలన నీకు ఆశీర్వాదం, మేలులు, దీవెనలు, సకల సమృద్ధి నీకు వస్తుంది. కుమ్మరివాని ఇంటికి వెళ్ళి ఏమి చూడకుండా, ఏమి తెలుసుకోకుండా, ఏమి వినకుండా నువ్వు వచ్చేస్తే నీకేమర్థమవుతుంది? అలా దైవ సన్నిధికి నువ్వు వెళ్ళి అలా వచ్చేస్తే నీకేమర్థమవుతుంది? ప్రియులారా, దేవుడు నీ కొరకు ఆయన సన్నిధిలో ఎన్నో మేలులు దాచాడు. ఆయన సన్నిధిలో నీ కొరకు దాచి ఉంచిన మేలులు అవి నీ ఊహకు కూడా అందవు. అన్ని ఆశీర్వాదాలు నీ కోసం పెట్టాడు, అంత స్వస్థత నీ కోసం పెట్టాడు, అంత సంతోషం, సమాధానం నీకు పెట్టాడు. వెళ్ళు దైవ సన్నిధికి, నిర్లక్ష్యం చెయ్యకు. ఆదివారం కానీ నీ సంఘ కార్యక్రమాలు ఏమున్నాయో వాటికి కానీ నిర్లక్ష్యం చెయ్యకు. వెళ్ళు, ఆయన సన్నిధికి వెళ్ళు. నీ కొరకు దాచి ఉంచిన ఆనందము, నీ కొరకు దాచి ఉంచిన ఆరోగ్యము, నీ కొరకు దాచి ఉంచిన ఆశీర్వాదం నువ్వు పొందుకో. వెళ్ళు ఆయన సన్నిధికి వెళ్ళి. వెళ్తావా ఈరోజైనా? లే, లేచి వెళ్ళు ఆయన సన్నిధికి. యిర్మీయా, నువ్వు లేచి వెళ్ళు కుమ్మరివాని ఇంటికి. నీ బలహీనతల నుంచి లే, నీ బంధకాల నుంచి లే, నీకున్న చీకటి నుంచి లే. నువ్వు లేస్తే దేవుని మహిమను, దేవుని కార్యాలను చూస్తావు. అటు భాగ్యం త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ మహోన్నతుడ, నీకు వందనాలు, స్తోత్రం. ఈ నీ మాటలు నాలో మాలో మందరిలో ఫలింపచేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.